ఫ్రెండ్స్, శ్రీ కపోతేశ్వర స్వామి ఆలయం, చేజర్ల గ్రామం, నకరికల్లు మండలం, గుంటూరు జిల్లా. చాలా అద్భుతమైన మహిమాన్వితమైన శక్తి క్షేత్రం. మరి ఇలాంటి శక్తి క్షేత్రాలు తప్పక దర్శించుకోవాలి మనం ఒక్కసారైనా. మన చుట్టూ ఉన్న చిన్న గ్రామాలే కావచ్చు, కానీ అద్భుతమైన శక్తి క్షేత్రాలు అవి మనం గుర్తించాలి. అలాగే గవర్నమెంట్ వారు కూడా కొంచెం గుర్తించి వీటిని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకొస్తే అందరూ స్వామిని దర్శించుకోవచ్చు. పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. కొంతమందికి ఉపాధి కూడా కల్పిస్తుంది ఇలాంటి వాతావరణం అర్చకులకి.
చాలా పురాతనమైన గుడి, ఆలయం.
రవాణా మార్గంకి ఎంతోమందికి సౌకర్యదాయకంగా ఉంటుంది. ఇలాంటి వాటిని కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం. అందరూ తప్పక దర్శించి తరించాలని కోరుకుంటున్నాం. ఎందరో యోగులు, మహర్షులు తపస్సు చేసిన ప్రదేశం.
నీళ్ళు.
స్థల పురాణం అంతా మీకు ఆ బోర్డులో కనిపిస్తుంది.
బసవేశ్వర స్వామి.
ఎన్నో విశిష్టతలు కలిగిన ఆలయం. Okay friends.
విగ్రహాలు అన్నీ శివలింగాలే.